అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? ఇట్లా మాట్లాడతా మళ్ళీ ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తా. ఇప్పుడు మాట్లాడే గొంతు నొప్పి, మళ్ళీ వాయిస్ ఇచ్చి గొంతు నొప్పి. షార్ట్ వీడియోలలో వంటలు కూడా పెట్టమని శాంతి అడుగుతా ఉంది. నా వంటలకి శత్రువులు ఎక్కువ ఉన్నారమ్మా, మిత్రులు లేరు ఎవరు. నా వంటలు అంతగా నచ్చవు, అందుకే పెట్టట్లేదు నేను. ఆయన పెట్టిన వాటికి ముప్పై రకాల పేర్లు పెడతా ఉన్నారు, ఏం చేద్దాం చెప్పండి. అందుకే భయం వేస్తూ ఉంది, వంట వీడియో చేయాలంటే భయం అవుతుంది. సరేలే, మళ్ళీ దర్శనం ఇచ్చిన వంట వంట దగ్గర ఏం వంట, మళ్ళీ వంటనా మంటనా, ఏం పెడుతున్నావు వాడా, ఏదో ఒకటి చేయాలి కదండి, మీరంటే తినరు. మా అమ్మ వీడియో కట్ చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆడ ఏదో క్లాత్ ఉంది, అది బాగాలేదు అనేది, అది తుడుచుకునే క్లాత్ అనమాట. ఏదైనా వంట ఆయిల్ పడుతుంది కదా, అది ఏం మాట్లాడుతుందో మా అమ్మ ఒక్కోసారి కన్ఫ్యూజ్ చేస్తా ఉంది. మాది పామాయిల్ కాదు, బుడ్డల నూనె ఫ్రెండ్స్. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి, లేదంటే గిన కూర అంతా అదే బుడ్డల నూనె స్మెల్ వస్తుంది. బుడ్డల నూనె అంటే వేరుశనగకాయ నూనె. చెప్పినది చాలే, ముందు వంట గురించి చెప్పు. అయినా మీరు నా వంట చేయరు కదా, ఎందుకు చెప్పు చెప్పు అని అడుగుతారు నన్ను. ఎవరు నేను అడిగింది, నేను నువ్వే అడుక్కుంటున్నావు అంటారా, అన్నయ్య అంటారు, ఈ సామాన్యులు కాదు. ఇక్కడ వచ్చేసి ఇంకా వంట చేద్దాం. నా శత్రువు అది, నాకు దానికి జన్మ జన్మల నుంచి శత్రుత్వం అయితే ఉందన్నమాట. ఇదిగోండి పోపు దినుసులు అన్నీ వేస్తా ఉన్నా, బాగా కనిస్తున్నాయా? ఈ వంట ప్రయోగం చేసింది నేనే ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే మా అమ్మ కూడా చెప్తే చెప్పురా,
నాకు రాదమ్మా, నేను ఉడకబెట్టి తాలింపేస్తా.
చెప్పాను కదా. ఈ వీటి కోసం నా దగ్గర మా అమ్మ పడిగాపులు కాస్తుంది. నేను జస్ట్ ఊరికే ఆయిల్లో వేసి వెళ్ళిపోతా, ఎందుకంటే నేను పొయ్యి దగ్గర ఎక్కువసేపు ఉండను. మా బావ నిన్న వీడియో చూసా, ఆహా ఆహా వచ్చినవా పొయ్యి కాడికి అప్పుడే అని కామెంట్ కూడా పెట్టినాడు. బాగలేదని చెప్పి వంట చేస్తున్నావా నువ్వని మా బావ కోపం వచ్చిందంట. జస్ట్ ఆయిల్ వేసి వెళ్ళిపోతా. ఆల్రెడీ కడిగి ఆరబెట్టుకోండి, లేదంటే లో పైన తొక్కు తీసేసైనా పెట్టుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు మీరు మీ సందర్భాన్ని బట్టి మీరు చేసుకోండి. నువ్వేం చేసినావంటే నేను చెప్పను, నేనైతే చెప్పను ఏం చేసినాను. వీటి చూడగానే నాకు మల్లెపూలు గుర్తొచ్చినాయి, మళ్ళీ తెల్ల తెల్లగా మల్లెపూలు లాగా ఉన్నాయి కదా. ఇదంతా కడిగి బాగా ఆరిన తర్వాత వీటిని ఫ్రై చేసుకున్నా బాగానే ఉంటాయి. టైం లేకపోతే ఇంకా అట్లనే వేసుకోండి, ఏం పర్లేదు. ఉడకబెట్టి తాలింపు వేసుకుంటే నాకు ఎందుకో అంతగా అనిపించదు, ఇట్లా ఫ్రై అయితే బాగుంటుంది అనిపిస్తుంది నాకు, నాకు అనిపిస్తుంది అని చెప్తా ఉన్నా అంతే. మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. క్యాబేజీ ఫ్రై అండి, మొత్తానికి చెప్పలే చెప్పలే అని కూడా చెప్పిన. ఈ ప్లేటు మా అమ్మ అప్పుడు పెళ్ళికి వెళ్ళినప్పుడు వీడియో తీసిన కదా, షార్ట్ వీడియో, అమ్మ పెళ్ళికి వెళ్ళింది ఫ్రై అని గిఫ్ట్ ఇచ్చారు ఫ్రెండ్స్ ప్లేట్ అయితే. నేను మా బావ ఇద్దరం దీంట్లోనే తింటాం, పెద్ద ప్లేట్ కదా, ఇద్దరం కూర్చొని దాంట్లోనే తింటాం అనమాట. చాలా బాగా అనిపించింది ప్లేట్. మా ఇంట్లో అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి, ఇది పెద్ద ప్లేట్ కాబట్టి మాకు సరిపోయే ప్లేట్ ఇచ్చినారని అయితే అనుకున్నాను అనమాట. లే నేను మా బావ కలిసి కూర్చొని తినమండి, ఊరికే జోక్ చేసిన అంతే. ఎప్పుడన్నా ఒకసారి తింటాం అంతే. ఏదో చెప్తారు అబ్బా కలిసి కూర్చొని తింటే మా
ఏం కలిసి కూర్చొని తినకూడదు అంటారు, మగవాళ్ళ కడుపు నిండదని.
మా మామ అయితే పెళ్ళైన కొత్తలో తింటా ఉంటే, అమ్మా నువ్వు పక్కన కూర్చొని తినకూడదా అని అయితే అంటాడు. బావ అయితే ఫస్ట్లో ఒప్పుకునేవాడు కాదు, ఇద్దరం తింటా ఉండేవి. తర్వాత తర్వాత చాలా మంది చెప్తా ఉన్నారు ఇట్లా తినకూడదంట అని చెప్పేసి అని, మేము తినట్లేదు. ఏందో పెద్దోళ్ళు చెప్తే వినాలి కదా అంతే. మళ్ళా బాగా ఏగిన తర్వాత అప్పుడు చూపిస్తా కర్రీ.
వంట మాస్టర్ షిఫ్ట్ షిఫ్ట్ అయినామన్నమాట. ఇంకా నేను జస్ట్ వేసిన ఆయిల్లో బాగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఉప్పు కొంచెం పసుపు అయితే వేసుకోవాలి దాంట్లో. మనమే చెప్తున్నాం ఎందుకనంటే మా అమ్మకు తెలియదు. మా అమ్మ ఫేస్ ఎందుకు అట్లా పెట్టిందంటే పెద్ద మంట పెట్టి నేను పక్కకు వచ్చినానంట, నల్లగైన అడుగున. మనం వంట చేస్తే అట్లే ఉంటుంది. మా బావ ఫోన్ చేసినాడు, అంత లోపల నేను పక్కకు పోయినా అనమాట. అంటే స్లిమ్ ఏమైనా స్లిమ్ కాదు సిమ్లో పెట్టినా అనుకున్నా, అది పెట్టలేదంట నేను. అట్లుంటుంది. దగ్గర నుంచి చూపిస్తా మా అమ్మ ఉప్పేసి పక్కన పెట్టినాక. నేను తిక్క తిక్క చేష్టాలు చేస్తూ ఉంటా, నేనే చేసేదాన్ని. మా బావ అరుస్తూ ఉన్నాడు ఊరికే, ఎందుకు హెల్త్ బాగాలేదని చేస్తానావు చేస్తానావు అని. అందుకే ఆయనకు భయపడాల్సి వస్తూ ఉంది. ఇప్పుడు చూపిస్తా చూడండి,
నల్లగా అయిపోయినాయి.
అడుగున చూడండి అక్కడక్కడ నల్లగా అయిపోయినాయి అనమాట. అట్లుంటుంది మనతోని, మన వంట అంటే అట్లనే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ శారీ కోసం నేను మా అమ్మ కొట్టుకున్నాం ఫ్రెండ్స్. కొట్టుకున్నామంటే ఇప్పుడు రెండేళ్ళ నుంచి మా అమ్మ, రెండేళ్ళే కదమ్మా, మూడేళ్ళ
మూడు నాలుగేళ్ళు అవుతుంది.
మూడేళ్ళు నాలుగేళ్ళ మా బలి చెప్పకాకు, మనం మన సొంత ఇంట్లో ఉన్నప్పుడే కదా తీసుకున్నది.
సొంత ఇంట్లో ఉన్నప్పుడే మళ్ళీ తొమ్మిది ఏళ్ళు ఉండంగానే తీసుకున్నాను.
మళ్ళా
నలభై ఏడు పడింది రేటు.
ఆ శారీ చాలా సాఫ్ట్గా ఉందండి. టూ హండ్రెడ్ రూపీస్ ఎంతకో తీసుకుంది మా అమ్మ మెత్తని చీరలని. ఇప్పుడు అసలు మెత్తని చీరలు దొరకడమే లేదు. అని మెత్తగా ఉంటే తప్ప గరుగ్గా ఉంటే కట్టుకోను అనమాట. అసలు నువ్వు చీర కట్టుకో కదా, ఇదేంది కొత్తగా చెప్తున్నావు. కట్టుకుంటా ఎప్పుడన్నా శుక్రవారాలు పూజ చేసేటప్పుడు అట్లా. అవి సాఫ్ట్గా లేకుంటే ఇంకా ఎక్కువసేపు కట్టుకోలేను అనమాట. అది నాది నాది అని చెప్పేసి ఈ రోజు ఇంకా నేను కట్టుకోలేని తేల్చుకొని ఇంకా మా అమ్మ నిన్ననే స్టిచ్చింగ్ చేయించుకొని తెచ్చుకుంది అనమాట. కుట్టుకుంది, కుట్టించుకుని పెట్టుకుంది. ఇక నిన్న అయితే కట్టేసుకుంది. చా శారీ చాలా బాగుంది. మాటలు రావట్లేదు ఏమనుకోమాకండి. అలాగే ఒక్కోసారి అట్లా అనిపిస్తాను. శారీ ఎట్లుంది తిరుగు ఒకసారి టోటల్ బాడీ కూడా తిప్పురా తలకాయ ఎక్కడికి. చాలా బాగుంది. నాకైతే కలర్ అయితే భలే బ్రైట్గా కనిపిస్తుంది అబ్బా ఫోన్లో. నాకైతే ఇంకా బాగుంటుంది కదా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. లేదు లేదు లేండి, మా అమ్మకే బాగుంటాయి. ఎందుకంటే అమ్మ హైట్ ఉంది కాబట్టి అమ్మ బాగుంటాయి. మన పొట్టి బుడంకాయ పొయ్యిలో వంకాయ మనకు బాగుండవు. దాంట్లో ఇంకా మసాలాలు పట్టాలి. నేను కొబ్బరి ఎల్లుల్లిపాయలు మిక్సీకి వేసి మిక్సీ పట్టాలా. మా అమ్మ ఇంకా రాయితో కొడుతుంది. పట్టి తర్వాత లాస్ట్లో చూపిస్తా. అదైతే మొత్తం కర్రగా వేయించిన ఫ్రెండ్స్ నేను
మాడ మాడగొట్టింది అడుగున.
తీసా నేనే మాడగొట్టిన మంట పెద్దగా పెట్టేసరికి పక్కకు పోయి వచ్చిన ఒక ఐదు నిమిషాలు ఫోన్ మాట్లాడొచ్చిన అంతే, మొత్తం మాడిపోయింది. మా అమ్మ ఎల్లుల్లిపాయలు ఒలుచుకుంటా ఉంటే కేల్ కదాం దుకాన్ బంద్ ఫ్రెండ్స్, మొత్తం కర్రగా అయింది. అయినా పర్లే కర్రగా అయినా కానీ అబ్బా అసలు క్యాబేజీ ఏంచుతుంటే స్మెల్ భలే వస్తుంది. అందుకే మనం ఫ్రైడ్ రైస్కి అంతా ఇది అడిక్ట్ అయిపోతాం. మంచి స్మెల్ చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది అసలు. ఫ్రైడ్ రైస్ తిన్న ఫీలింగే వస్తూ ఉందన్నమాట. దాంట్లో ఇప్పుడు ఉప్పు పసుపు వేసింది కదా ఆల్రెడీ, కొబ్బరి ఎల్లుల్లిపాయలు మిక్సీకి వేసినాం, అది వేసుకుంది. తర్వాత వచ్చేసి కారం పొడి వేస్తూ ఉంది. ఇంకా అంతే. అప్పుడు మా అమ్మ పప్పుల పొడి వేసేదంట. పప్పుల పొడి కూడా వేసుకుంటారు కడప సైడు, మన నంద్యాల సైడ్ కూడా వేసుకుంటారు.
అది ఉడకబెట్టుకొని తాలింపు వేసుకొని లాస్ట్ ఉన్న పప్పుల పొడి వేసుకుంటే బాగుంటుందని అట్లా వేసుకుంటాం.
ఉడికేసుకొని పప్పుల పొడి వేసుకుంటారంట.
ఇంకా కూర కూడా అంట వాళ్ళ కానీ కూర గురించి నాకు తెలియదు.
కూర ఎప్పుడు వండలేదంట. నేను కూడా నెట్లో సెర్చ్ చేసి క్యాబేజీ కర్రీ ఎట్లా చేయాలా అన్నది.
టమాటా ధనియాల పౌడర్ అన్నీ వేస్తారంట మళ్ళీ ఎట్లా మనకు తెలియదు. అసలు క్యాబేజీ తినడం చాలా తక్కువలే.
మేము తినం క్యాబేజీ చాలా తక్కువ. క్యాలీఫ్లవర్ అయితే ఉరువే తినం అసలు. చూపించేనా కర్రగైనా కర్రీ ఒకసారి. నువ్వు కలబెట్టద్దు, సౌండ్ వచ్చేది ఆడికి వచ్చినప్పుడు. నేను నువ్వు కలబెడ్డాం ఆపేస్తే వస్తా. వస్తాను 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 వచ్చేసా కర్రీ అయిన కర్రీ కూర.
మా అమ్మ చేసే వంటలు ఇదట్టునే ఉంటాయమ్మా.
అట్లా చెప్పు, వాళ్ళు ఏమంటారు, మేము చెప్పినాం కదమ్మా ఈ బిడ్డకు వంట రాదని ముందే అని వాళ్ళు అంటారు.
అంతే.
సరిపోయే చెల్లుకు చెల్లి వాళ్ళనివి నువ్వు అనివి. ఏం లేదండి, మా కొంచెం ఎప్పుడన్నా బిజీగా ఉన్నప్పుడు మాడిపోతాయి అంతే, మిగతా టైంలో బాగానే వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. ఇంకంతే ఫ్రై, ఇంకంత మించి ఇంకేం లేదు. నిన్న ఒక డైలాగ్ విన్నానండి, ఎవరైతే వదిలేసి వెళ్ళిపోతారో వాళ్ళే మన దగ్గరికి రావాలో లేకుంటే కాళ్ళ దగ్గరికి రావాలో అని ఒక డైలాగ్ విన్నా. ఒకసారి వదిలేసి ఇచ్చి అని పోయిన తర్వాత ఎవరు రారు ఇంకా మన దగ్గరికి. ఆల్రెడీ వదిలించుకోవాలనే పోయింటారు కదా, మళ్ళీ వస్తారనుకోవడం వస్తాడా వస్తారు అనుకోవడం భ్రమ అనమాట. ఎవ్వరు ఎవరి దగ్గరికి రారు. అంత దిగజారుడు బతుకులు ఎవరు బతకట్లేదని నేను అనుకుంటా ఉన్నా ఈ కాలంలో. ఎందుకంటే అందరూ మంచిగా బతుకుతున్నారు ఉన్నంతలో, ఒకరి దగ్గరికి ఒకరు ఎప్పటికీ రారు, చెయ్యి అయితే చాచరు. మన బతికే బతుకు వాళ్ళు ఓహో వీళ్ళు కూడా పర్లేదే బాగానే బతుకుతున్నారే అని అనిపించుకోవాలి తప్ప వాళ్ళు మన దగ్గరికి రావాలి, కాళ్ళు పట్టుకోవాలి, కంకణాలు తొడగాలంటే ఎవరు తొడగరు, ఎవరు రారు. నాకెందుకో ఈ ఒక వాక్యం, ఈ మంచి సెంటెన్స్ విన్న తర్వాత చెప్పాలనిపించింది, అందుకే చెప్తా ఉన్నా నేను. సరే మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా అమ్మ ఇంకా సౌండ్ చేస్తూ ఉంది. Thanks for watching అండి. బాయ్ చెప్పు మమ్మీ. దూరం పోయి చెప్పాడు దగ్గరకు వచ్చి చెప్తాను ఇప్పుడు చెప్పు ఇంకా. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అను.
బాయ్.
నేను చెప్పదు, చేసుకోరు చేసుకోరు.
చేసుకోరు చేసుకోరు.